హాయ్ హలో నమస్తే అండి, welcome to Parveen channel అండి. టూ వన్ సిక్స్ అండి ఇది. ఉదయం పూట పడగడుపున ఈ నాలుగు దానిమ్మకాయలు రసం తీస్తామండి మేము. ఇదిగోండి గింజలు. ఇందులో మేము ఊరికి ఒక అర గ్లాస్ నీళ్ళు కలుపుతామండి ఇన్ని గింజల్లో పిల్లల కోసం. పిల్లలకి తలాకు ఒక కప్పు ఇస్తామండి. అదండి సంగతి. తీసేటప్పుడు చూపిస్తామండి ఎలా తీస్తామో. ఇప్పుడు చూపించాను కదండి దానిమ్మకాయను గింజలు పొద్దున్న పూట జ్యూస్ తీస్తాం అనేసి మా వారు అలా జ్యూస్ తీసి పిల్లలకి అలా కప్పులో వేసి ఇస్తారండి. ఇదేనండి దానిమ్మ juice. ఇలా తీసుకుంటాం మేము ఇంట్లోనే. వాటర్ కొద్ది కలుపుతామండి. అంటే హెల్తీ జ్యూస్ కాదండి అది. పిల్లలకి పొద్దున్నే రక్తం కూడా పడుతుంది, రక్తం లేని వాళ్ళకి. అందుకోసం పొద్దున్నే ఇలా చేస్తాం అనమాట పడగడుపున. అది ఇలా తాగితే చాలా మంచిది హెల్త్కి, అందుకోసం ఇస్తాం అనమాట పిల్లలకి. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. మాకు తెలుస్తుంది ఎంతమంది చూసారో. బెల్ కొట్టండి. Thank you అండి.